గుడ్ మార్నింగ్ అండి. సో లాస్ట్ క్లాస్లో మనకి మితివాదుల గురించి చర్చించుకున్నాం. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ అతివాదులు. సో 1905 నుంచి 1920 ఈ డ్యూరేషన్ అప్పుడప్పుడు చేంజ్ అవుతుంటుందంటే ఒకసారి చూసుకోవాలి. అతివాదులు, అతివాదులు, మితివాదులు ఇద్దరికి ఆ పేరులోనే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మితివాదులు మితంగా అంటే నెమ్మదిగా, చిన్నగా, రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడేవారు ఉంటారు. పైగా సీనియర్ సిటిజన్స్, ఎడ్యుకేటర్స్, అందుకని వాళ్ళు మితివాదులు అన్నారు. ఇక్కడికి వచ్చే లోపల అతివాదులు అంటే గొడవలు, తిరగబడేవాళ్ళు, మన మామూలుగా మనం మాట్లాడే భాషలో అతివాదులు. వీళ్ళ పీరియడ్ 1905 1920 మధ్యన జరిగింది. ఒకసారి లాజిక్ గుర్తుపెట్టుకోండి, 1905 1920. మరి మితివాదుల పీరియడ్ 1885 నుంచి 1905. ఇయర్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత 1905, మళ్ళీ 1920 నుంచి 1947 గాంధీ పీరియడ్. అంటే వరుసగా మనకు ఉంటుంది 20, 21, 22 ఇట్లా కంటిన్యూ 47 దాకా ఉంటాయన్నమాట. వీటిని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇంతకీ అతివాదులకి ఏమైనా పేర్లు ఉన్నాయా అంటే జాతీయవాదులు ఒకటి, ఇలా కూడా పిలుస్తారని జాతీయవాదులు. రెండవది అలజడి కాలము, అలజడి కాలము. రెండవ అలజడి కాలము అని అంటారు. ఇంకా ఏమైనా ఉందా దీనికి మరొక పేరు అని అంటే నియో నేషనలిస్ట్. నియో నేషనలిస్ట్ ఇది ఒకసారి పోటీ పరీక్షలు అడిగారండి, నియో నేషనలిస్ట్ పీరియడ్ ఎప్పుడు అని చెప్పేసి. సో ఈ విధంగా ఇన్ని పేర్లు పిలుస్తారు. ఇందుకే అతివాదులు రావడానికి కారణాలు ఏంటి, ఎవరెవరు అతివాదులు అంటే కీలకమైన వ్యక్తులు మనకి షార్ట్కట్లో లాల్, బాల్, పాల్, వీళ్ళు కీలకమైన వ్యక్తులు మనకి. లాలా లజపత్ రాయ్, బిపిన్ చంద్రపాల్, బాల్ గంగాధర్ తిలక్, బాల్ లాల్ బాల్ పాల్. సో ఈ ముగ్గురు వీళ్ళు షార్ట్ కట్లో పిలుస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రాష్ట్రం. For example Lala Lajpat Rai Punjab, Balagangadhar Tilak Maharashtra, Bipin Chandrapal Calcutta. చూడండి ఒకసారి మ్యాప్ను చూస్తే, ఒకసారి భారతదేశ మ్యాప్ని పంజాబ్ నార్త్ ఇండియాలో, మహారాష్ట్ర వెస్టర్న్ ఘాట్స్ ఈ ఏరియాలో, కలకత్తా తూర్పు తీరంలో పాల్, బిపిన్ చంద్రపాల్. ఈ ముగ్గురు కలిసి మనకు అతివాద ఉద్యమాన్ని నిర్వహించారు 1905 నుంచి 1920. సో ఎందుకు వీళ్ళు నిర్వహించారంటే మితివాదులు తీసుకున్న నిర్ణయాలు నచ్చక మితివాదుల యొక్క సిద్ధాంతం నచ్చక, ఎంతసేపు ఉన్న మితివాదులు ఏంటి, 3P system. ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పానండి, 3P system, P3P system, prayer, protection, petition. అందుకని దాన్ని ఆ 3P system అనేది ఎంతసేపు ఉన్న వాళ్ళు అర్జీలు రాసుకోపోయేది, ప్రార్థించేది, ఇవి నచ్చదు. ఎందుకంటే వీళ్ళు యంగర్స్, వీళ్ళు ఏమనుకున్నారంటే అందరూ కావాలి దీనిలో భాగస్వామి అనుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే చదువుకున్న వాళ్ళు ఉండాలి, సీనియర్ సిటిజన్సే ఉండాలన్నారు. అందుకని నచ్చలేక ఆ వర్గం నుంచి బయట వచ్చేసారు వాళ్ళు. అందులో కీలకమైన వ్యక్తి మనకు బాలగంగాధర్ తిలక్ బయట వచ్చేసారు. బయట వచ్చేసిన తర్వాత ఉద్యమాన్ని వాళ్ళు స్టార్ట్ చేశారన్నమాట. ఆ ఉద్యమం స్టార్ట్ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే బ్రిటిష్ ప్రభుత్వం అనుసరించిన విధానం. సో ఫర్ ఎగ్జాంపుల్ 1905 భారతదేశ చరిత్రలో ఒక కీలకమైన అంశం బెంగాల్ విభజన. బెంగాల్ విభజన 1905. ఎందుకు బెంగాల్ విభజన అంటే బ్రిటిష్ వాళ్ళు ఒక చిన్న లాజిక్ని కనిపెట్టారు. ఏంటి ఆ లాజిక్ అంటే, భారతదేశంలో హిందూ ముస్లిం ఇద్దరు కలిసి ఉంటే మనం జయించడం చాలా కష్టం, అందుకని వాళ్ళిద్దరిని విడగొట్టేయాలి అని చెప్పేసి బెంగాల్ని విడగొట్టారనమాట. ఆ బెంగాల్ విడగొట్టినప్పుడు వచ్చిన ఉద్యమంలో ఇది ఒక కీలకమైన అంశం. ఇది ప్రత్యేకంగా వస్తుందండి, స్వదేశీ ఉద్యమంలో వస్తుంది. నేను 1905 అప్పుడు గుర్తు చేశాను. దాంతోపాటు జాతీయవాదులు, సో ఈ కీలకమైన విప్లవ నాయకులు, ఇవన్నీ రావడం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంటుంది అనమాట. సో ఆ విధంగా అతివాదుల సిద్ధాంతం మనకు భారతీయ చరిత్రలో బాగా కనిపిస్తుంటుందండి. వీళ్ళ యొక్క లక్ష్యాలు ఏంటి, వీళ్ళ యొక్క ప్రధాన కాన్సెప్ట్ ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూద్దాం. వీడియో చూస్తూనే ఉండండి. నేను డైలీ ఒక షార్ట్ వీడియో పెడుతున్నాను. ఖచ్చితంగా వెరీ ఇంపార్టెంట్, త్వరలో మనకు జరగబోయే ఎగ్జామ్స్కి వెరీ ఇంపార్టెంట్. అది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, లేదంటే APPSC ఈ మధ్య జరుగుతుంది ఫిబ్రవరి దాకా, ఆల్రెడీ మనకు డేట్స్ ఇచ్చినారు. సో ఖచ్చితంగా అండి జిఎస్ పేపర్లో ఖచ్చితంగా ప్రశ్నలు వస్తున్నాయి. అంటే నేను చెప్పినవని కాదండి, ఒకసారి చూడాలి మనకి, అంటే వెరీ ఇంపార్టెంట్ స్టాండర్డ్ పెట్టి పెడుతున్నా, ఒకసారి దాన్ని చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మన క్లాస్లో అతివాదుల యొక్క లక్ష్యాలు ఏంటి, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నారు అన్న దాని గురించి చర్చిస్తాం. Thank you.